హాయ్ అండి, welcome to vaishurecipies. ఇవాళ రెసిపీ వచ్చేసి వినాయకుడికి ఎంతో ఇష్టమైన పాలతాళికల పాయసం ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. ఈ పాలతాళికల పాయసం వచ్చేసి బెల్లంతో చేస్తాం కాబట్టి పాలు విరగకుండా ఎలా చేసుకోవాలో పక్క కొలతలతో అయితే చూపించేస్తానండి. పదండి రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాము. రెసిపీలోకి వెళ్ళే ముందు మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అయితే చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టేసిన తర్వాత దాంట్లోకి 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసేసుకొని కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రై చేసేసుకొని నెయ్యితో పాటు తీసేసి పక్కన ఉంచుకోవాలి. అదే గిన్నెలో ముప్పావు కప్పు బెల్లం వేసేసుకొని హాఫ్ కప్పు వాటర్ వేసేసుకున్న తర్వాత బెల్లం కరిగేంత వరకు ఉంచాలండి. ఏ పాకం రావాల్సిన అవసరం లేదు, బెల్లం ఒకటి కరిగితే సరిపోతుందన్నమాట. ఇలా బెల్లం అంతా కరిగిన తర్వాత గిన్నెను తీసి పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఇంకో కడాయి పెట్టేసి కడాయిలో 1 కప్ అయితే వాటర్ వేసేసుకోవాలి. చిటికెడంత ఉప్పు, 1 టేబుల్ స్పూన్ నెయ్యి, 2 టేబుల్ స్పూన్స్ బెల్లం అయితే వేసేసుకుంటున్నాను. ఎందుకంటే తాలికలు స్వీట్గా ఉంటే బాగుంటుంది కాబట్టి 2 టేబుల్ స్పూన్స్ బెల్లం వేసేసుకొని ఇలా వాటర్ మరుగుతున్నప్పుడు ఏ కప్పుతో అయితే బెల్లం తీసుకున్నామో అదే కప్పుతోటి 1 కప్పు బియ్యం పిండి అయితే వేసుకోవాలండి. ఇది పొడి బియ్యం పిండి అండి. ఇలా వేసేసుకొని ఉండలు లేకుండా బాగా కలిపేసుకోవాలి. స్టవ్ ఆపేయాలండి. స్టవ్ ఆపేసి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ మీద నుంచి కిందికి దించేసి మూత పెట్టేసి గోరువెచ్చయ్యేదాకా పక్కకు పెట్టాలి. స్టవ్ వెలిగించి ఇంకొక ప్యాన్ పెట్టేసి ప్యాన్లోకి 4 కప్స్ పాలైతే వేసుకుంటున్నాను. ఇవి చిక్కటి పాలండి. చిక్కటి పాలతోనే చేస్తే పాలతాళికల పాయసం టేస్ట్ చాలా బాగుంటుంది, క్రీమీ క్రీమీగా కూడా వస్తుంది పాలతాళికల పాయసం వచ్చేసి. ఇలా 4 కప్స్ పాలు వేసుకున్న తర్వాత ఇలా పాలు మరుగుతున్నప్పుడు హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్న సగ్గుబియ్యం కూడా వేసేసుకొని బాగా కలిపేసేసుకొని సగ్గుబియ్యం అయితే ఉడకాలి. ఇలా సగ్గుబియ్యం అంతా ఉడికిపోవాలండి. సగ్గుబియ్యం ఉడికేలోపు మనము తాలికలు అయితే చేసుకుందాము. చెయ్యికి నూనె అద్దుకొని పిండి బాగా కలుపుకోవాలి. ఇలా పిండి బాగా కలిపేసుకొని 3 మినిట్స్ అయితే సాఫ్ట్గా కలుపుకోవాలండి. ఇలా సాఫ్ట్గా కలుపుకోకపోతే తాలికలు అనేటివి విరిగిపోతాయి, క్రాక్స్ వస్తాయి అన్నమాట. ఇలా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత చెయ్యికి నెయ్యి అద్దేసుకొని కింద పీటకు కూడా నెయ్యి అద్దేసుకున్న తర్వాత కొంచెం కొంచెం పిండి తీసుకుంటూ రౌండ్ బాల్లాగా చేసేసి ఇలా పొడవుగా వేసుకోవాలి తాలికలు అనమాట. మీకు టైం ఉంటే తాలికలు ఇలా చేసుకోండి, లేదు అంటే మాత్రం ఒక టిప్ అయితే చెప్తానండి.
ఇలా ఇంకొక తాలిక కూడా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక జంతికల గొట్టం అయితే తీసేసుకుంటున్నాను నేను. ఇలాంటిది ఉంటుంది కదా పావు వచ్చేసి, అది మూత పెట్టేసి లోపల నెయ్యి రాసేసిన తర్వాత పిండిని జంతికల గొట్టంలో పెట్టేసిన తర్వాత డైరెక్ట్ మనం ఉడుకుతున్న పాలల్లోనే మనము తాలికలు అనేటివి ఇలా వేసుకోవచ్చండి. మనకి ఎంత సైజ్ కావాలో అంత తాలికలు ఆడవరకు కట్ చేసేసుకోవాలి ఇలాగా. చూడండి, ఇది ఈజీ ప్రాసెస్ కదా, త్వరగా కూడా అయిపోతుంది ఇలా చేసుకోవడం వల్ల కూడా. అన్నీ సపరేట్ సపరేట్గా దూరం దూరంగా వేసుకోండి. తాలికలు వచ్చేసి చుట్టూతా వేయాలి, ప్యాన్ చుట్టూతా పాలల్లో ఇలా వేసేసుకొని మెల్లగా కదుపుకోవాలి. తర్వాత మూత పెట్టేసి సిమ్లో 15 నిమిషాలు ఉడికించుకోవాలండి. అంతే, పాలతాలికల పాయసం అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ మీద నుంచి కిందికి దించుకొని చల్లారిన బెల్లం నీళ్ళు అయితే వేసేసుకోవాలండి. వేడిగా ఉండద్దండి బెల్లం నీళ్ళు, చల్లగానే ఉండాలి. తర్వాత ఇలాచి పౌడర్ వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. బెల్లం నీళ్ళు అండ్ మనకు పాయసం వచ్చేసి వేడిగా ఉంటే పగిలిపోతాయండి, కాబట్టి బెల్లం నీళ్ళు చల్లగా ఉన్నప్పుడే వేసుకోండి. తర్వాత మనం ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసేసుకొని ఒకసారి కలిపేసుకుంటే అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పాలతాలికల పాయసం అయితే రెడీ అయిపోయింది. ఈ వినాయక చవితికి వినాయకుడికి సమర్పించి మీరు కూడా టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కమెంట్లో చెప్పండి. కంపల్సరీ ట్రై చేసి మీరు ఎలా వచ్చిందో కమెంట్లో అయితే చెప్పండి. మీకు కనుక వీడియో నచ్చిందా? నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ కమెంట్ కూడా చేయండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా క్లిక్ చేయండి. Thanks for watching. Bye.